Janasena పార్టీ నేత bolisetty sathyanarayana మరో సంచలన ట్వీట్ చేశారు. రాష్ట్రంలో జరుగుతున్న విధ్వంసాన్ని ఆయన డిప్యూటీ సీఎం pawankalyan దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. కొద్ది రోజుల క్రితం కూడా ఈయన అమరావతి పైన కూడా ఒక ట్వీట్ చేశారు. ఢిల్లీలో యమునా నది వరదల్లో కార్లు కొట్టకపోవడాన్ని చూసాం, ఉత్తరాఖండ్లో గంగా నది వరదలు చూసాం. రేపు పొద్దున మన రాష్ట్రానికి, మన రాష్ట్ర రాజధానికి కూడా కృష్ణా గోదావరిలు ఉప్పొంగినప్పుడు అలాంటి పరిస్థితి రాకూడదు అంటూ ఒక ట్వీట్ చేయడం ద్వారా అమరావతి ప్రాంతాన్ని లో రాజధానిపై ఆయన మరో మరోలా స్పందిస్తున్నారు నెగిటివ్గా అన్న అభిప్రాయానికి తావిచ్చారు. ఈరోజు ఎర్రదిబ్బలపైన ఆయన ఒక ట్వీట్ చేశారు. pawankalyan కూడా దీనిపైన వెంటనే యాక్షన్ తీసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మట్టి మాఫియా, ఇసుక మాఫియా, అన్ని మాఫియాల్ని కంట్రోల్ చేసేస్తున్నామని చెప్తున్నారు. కానీ యథేచ్ఛగా దాడి జరుగుతోంది పర్యావరణం పైన అంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేస్తూ ఒక ట్వీట్ చేశారు. ఉమ్మడి విశాఖ జిల్లా భీముని పట్నంలో ఉన్న ఎర్రమట్టి దిబ్బలు అవి కేవలం ఒక పర్యాటక ప్రాంతం మాత్రమే కాదు, అవి దేశంలో ఉన్న ఇరవై తొమ్మిది జాతీయ భౌగోళిక వారసత్వ సంపదల్లో ముఖ్య భాగం. ఇవి దేశంలో రెండు మాత్రమే ఉన్నాయి. ఒకటి విశాఖ భీమిలి వద్ద, రెండవది తమిళనాడులోని పేరి వద్ద. అటువంటి ప్రపంచ భౌగోళిక వారసత్వ సంపదపై నిన్నటి నుంచి యథేచ్ఛగా దాడి జరుగుతోంది అని నాకు సమాచారం వచ్చింది. అధికారులు తక్షణమే స్పందించాలి. దీనిని మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు పర్యావరణ శాఖ మంత్రి శ్రీ pawankalyan గారి దృష్టి pawankalyan గారికి కూడా తెలియజేస్తున్నాను అంటూ bolisetty sathyanarayana ట్వీట్ చేశారు. ప్రస్తుతం pawankalyan పంచాయతీరాజ్ శాఖ మంత్రిగానే కాదు, ఆయన అటవీ పర్యావరణ శాఖ మంత్రిగా కూడా ఉన్నారు. ఇది ఎర్రదిబ్బలకు సంబంధించి నిన్నటువంటి విధ్వంసం జరుగుతోంది అంటూ ఒక వీడియోను కూడా bolisetty sathyanarayana తన ట్వీట్లో పోస్ట్ చేశారు. ఆ వీడియోలో చూస్తే భారీగా టిప్పర్ల సాయంతో ఆ ఎర్రమట్టి దిబ్బలన్నీ తరలిస్తున్న, ఆ మట్టిని తరలిస్తున్న దృశ్యాలు అయితే ఉన్నాయి. సో అంతా ఆగిపోయింది, మొత్తం దోపిడీ విధ్వంసం అంతా ఆగిపోయిందని చెప్పారు. కానీ janasena పార్టీ నాయకుడే, కీలకమైన నాయకుడు bolisetty sathyanarayana వీడియో ఆధారంతో సహా ఏకంగా ఎర్రదిబ్బలు, మామూలుగా సాధారణంగా ఎక్కడైనా మట్టి తవ్వుకుంటున్నారంటే అదో రకం, కానీ ఎర్రమట్టి దిబ్బల్ని మొత్తం ధ్వంసం చేసేలాగా దాడి జరుగుతోంది యథేచ్ఛగా అంటూ ఆయన ఒక వీడియో కూడా ట్వీట్ చేశారు. దీనిపైన pawankalyan ఎలా స్పందిస్తారు, అక్కడ జరుగుతున్న విధ్వంసాన్ని అడ్డుకుంటారా లేదా అన్నది చూడాలి.